ముస్లిం సోదరులు ఆధ్వర్యంలో కోవూరు మైథిలి సెంటర్ కచేరీ మెట్ట వద్ద ఉన్న మస్జిద్ ఏ మహమ్మదీయ నందు రంజాన్ మాసం పురస్కరించుకొని ఇఫ్తార్ విందు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కోవూరు టీడీపీ ఉమ్మడి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కుమారుడు అర్జున్ రెడ్డి విచ్చేసి మసీదులో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు. షేక్ జమీర్, మసూద్, నాజీర్ మహమ్మద్, జిల్లా ప్రధాన కార్యదర్శి ఇమాం బాషా, ముస్లిం సోదరులు తదితరులు పాల్గొన్నారు.